విజయ్ సుఖం నాకున్న లేదు నీ దగ్గర ఉంది నీ మనసులో ఉంది నువ్వు అన్నట్టు మేము కోటీశ్వర్లమే కాదనట్లేదు కార్ యాక్సిడెంట్లో నా తండ్రి గారు చనిపోయారు అప్పటి నుంచి నేను అన్ని బాధ్యతలు మోస్తున్నాను ఇవన్నీ ఎవరు చూసి చేస్తున్నాను తెలుసా కేవలం నువ్వు ఒక్కడే ఉన్న ధైర్యంతో బ్రతుకుతున్నాను చూడు విజయ్ మా హస్తిని కాచేయాలని చాలామంది ప్రయత్నిస్తున్నారు వాళ్ళ నుంచి మనం త్వరగా బయటపడాలి చెప్పు విజయ్ ఇంకా మనం ఎంతకాలం కాలం చాటుమాటుగా కలుస్తున్నాం విజయ్ నన్ను త్వరగా పెళ్లి చేసుకో నేనున్నంత వరకు నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు వాళ్ళ ఆటలు నేను కట్టిస్తాను శాంతి మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ఇక్కడికి పిలిపించాను ఏంటి విజయ్ చెప్పు శాంతి ఇవి నేను ఒక కార్మిక నాయకుడిగా మాట్లాడుతున్న మాట చెప్పండి విజయ్ ఏంటిది శాంతి మీ యజమాన్యం రెండు నెలలుగా మా కార్మికులకి బకాయి పడ్డారు మా కార్మికుల కాలనీలో కనీసం కుళాయిలకు నీళ్ళైనా వదలటం లేదు తిండి ఎడు తిరిగి పెట్టరు కనీసం నీళ్ళైన వదలండి వాళ్ళ కన్నీలే వాళ్ళ కడుపు మండలం చల్లీ శాంతి ఈ విషయం నీకు తెలుసు అని నేను అంటం లేదు కానీ రేపు మీ బోర్డు మీటింగ్ లో ఈ విషయాలన్నీ పెట్టి వాళ్ళకి ఏదైనా మంచి లేదండి లేదంటే ఏంటి అవును కార్మికుల కనీస కోరిక తీర్చుకోవడానికి పొద్దునైన ఐదు మే సమ్మె మీరు మీ యాజమాన్యం కాకిజోలు జూలు చులిపించాలని చూశారు ఆమర నిరాశ దీక్ష జరుగుతుంది కార్మిక నాయుడు కన్నీటి పట్టే భూస్వాముల ప్రణాదులు శిథిలాలుగా మారుతాయి నేను ఒక కార్మిక నాయకుడిగా చెప్తున్న మాట

ఈ కార్మికులకి జీతాలు ఇస్తున్నట్లు బ్యాంకు నుంచి అరవై లక్షలు డ్రా చేసినట్లు నాకు రికార్డులు చూపించారు కార్మికులు జీతాలు తీసుకుంటున్నట్లు నాకు మేము కూడా పంపించారు ప్రస్తుత జీవులకు కడుపు కొట్టి నింపుకుంటున్న బడా బడా రాజకీయ ప్రజల మారిపోయారు ఎవరెవరు ఉన్నారు వేణు వెలికి కంగారు పడుతుంది

భగవంకే భగవం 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 వాడు ఏమయన భగవంతుడా అక్కర్ మీ ఫ్యాక్టరీలో ఒక జాయింట్ డైరెక్టర్ తమ్ముడు పదే పదే వాడు వ్యవహారం నా దగ్గరికి తెావద్దు వాడు నేను చూసుకుంటాను పెళ్ళి మీ చెల్లికి తెలియజేయ్ అలాగే విజయ్ ఏదైనా త్వరగా నిర్ణయం తీసుకో శాంతి నా నిర్ణయానికి తిరగలేదు పెళ్ళియా మంత్రాల ఎదుర్చినా సరే మన పెళ్ళి జరగే తీరుతుంది చాలు విజయ్ చాలు ఏ ఒక్క మాట చాలు జీవితాంతం బ్రతికేస్తాను అలాగే మరి నేను వెళ్ళి వస్తాను